వైసీపీ పాలనలో దోపిడీ తప్ప ఏ విధమైన అభివృద్ధి జరగలేదని కాంగ్రెస్ పార్టీ దెందులూరు నియోజకవర్గ అభ్యర్థి ఆలపాటి నరసింహమూర్తి తెలిపారు. మీడియాతో ఆయన మాట్లాడుతూ దెందులూరు నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందని అన్నారు. దెందులూరును IT హబ్గా మారుస్తానని చెప్పిన ఎమ్మెల్యే మాట తప్పారని ఆరోపించారు. మట్టి, ఇసుక మాత్రం మాయమయ్యాయని అన్నారు. అరాచకాలు, అక్రమాలు ఎక్కువైపోయాయని ఎమ్మెల్యే తండ్రి దళితుల భూములను ఆక్రమించుకున్నారని ఆరోపించారు. అవసరానికి వాడుకుని తర్వాత వదిలేసే నైజం ఎమ్మెల్యే సొంతమని అన్నారు. దెందులూరు అభివృద్ధి, సంక్షేమం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని అన్నారు. దెందులూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి వచ్చిందని, కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరిస్తున్నారని, తమ పార్టీ ప్రవేశపెట్టిన 9 గ్యారంటీలను ప్రజలు హర్షిస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 2 లక్షలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేస్తామని అన్నారు. ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తామని, విద్య కోసం విదేశాలు వెళ్లే వారికి 30 లక్షల రూపాయలు అందజేస్తామని చెప్పారు.
దెందులూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎంతో బలపడి ఇవాళ దెందులూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ గెలిచే పరిస్థితికి చేరుకోవటం మా అందరికీ కూడా సంతోషదాయకం. ప్రజలందరూ కూడా మమ్మల్ని ఆదరిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి ప్రవేశపెట్టినటువంటి 9 గ్యారంటీల్ని ప్రజలందరూ కూడా సంతోషంగా స్వీకరించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అందులో ప్రధానమైంది మహిళా మహాలక్ష్మి. ప్రతి ఇంటికి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఆ ఇంటి మహిళకు నేరుగా అకౌంట్ రూపంలో చేరవేయటం, అలాగే నెల నెల 8,333 రూపాయలు కుటుంబ ఖర్చుల కోసం అని చెప్పనని నేరుగా మహిళకి వేయటం జరుగుతూ ఉంది. అలాగే మా 9 గ్యారంటీల్లో ప్రధానమైంది కేజీ టు పీజీ, అంటే ఎల్కేజీ నుంచి పట్టభద్రులు అయ్యే వరదాకా కూడా గవర్నమెంటే ఫీజులన్నీ భరాయించి చదివించడం అనమాట. అమ్మ ఒళ్ళాగా 10,000 5,000 ఇచ్చి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం కాదు కాంగ్రెస్ పార్టీ చేపట్టింది. ఎల్కేజీలో నుంచి పట్టభద్రులు అయ్యేదాకా చదివేటటువంటి ప్రతి రూపాయి కూడా గవర్నమెంట్ ఖర్చు చేయటమే కాకుండా ఆ విద్యార్థి ఇతర దేశాలకు వెళ్ళి చదువుకునే పరిస్థితి ఉంటే 30 లక్షల రూపాయలు ఖర్చు చేసి విదేశ విద్య, ఆ విదేశ విద్య అయ్యే ఖర్చు కూడా కాంగ్రెస్ పార్టీ భరాయిస్తుందని చెప్పానని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ప్రతి ఇంటికి వెళ్ళి తలుపు తట్టి ప్రతి అమ్మకు ప్రతి అయ్యకు చూపించి కాంగ్రెస్ విధానాల్ని మీరు మర్చిపోకండి, కాంగ్రెస్ విధానాల వల్లే మన దేశానికి లాభం, ఇప్పుడు కాంగ్రెస్ విధానాల వల్లే మన పేదరికం పోయి మనందరం కూడా మంచిగా బాగుపడేటటువంటి పరిస్థితి రాబోతుందని చెప్పానని మేము తెలియపరచడానికి ఎంతో సంతోషదాయకంగా ఉన్నాం. కారణం ఏంటంటే రైతాంగానికి రాజశేఖర రెడ్డి గారి టైంలో కాంగ్రెస్ పార్టీ మాత్రమే 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసింది. ఈ సందులో వచ్చిన తెలుగుదేశం కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ రైతుల రుణమాఫీని గురించి ప్రస్తావనే చేయలేదు. కానీ మరలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 2 లక్షల రూపాయలు మేము రైతులకి రుణమాఫీ చేస్తామని చెప్పనని కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వటం జరిగింది. చదువుకున్న మన ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న యువతీ యువకులు అందరూ ఆనందపడాల్సినటువంటి సమయం కాంగ్రెస్ పార్టీ ద్వారాగా రాబోతుందని చెప్పటానికి మాకు సంతోషంగా ఉంది. ఒక్క శాశ్వత ఉద్యోగం డిఎస్సి కూడా ప్రకటించకుండా ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన 6,000 ఉద్యోగాలతో డిఎస్సి ప్రకటించారు. అది సరైనది కాదని చెప్పానని మా షర్మిల గారు ఆ విషయం మీద ధర్నా కూడా చేయటం జరిగింది. దెందులూరు నియోజకవర్గంలో పోలవరం కాలువ మట్టే కాకోకుండా గవర్నమెంట్ భూముల్లో ఉన్నటటువంటి మట్టి, గ్రావులు, ఇసుక మొత్తం అమ్ముకోవటం బాగా అభివృద్ధి చెందింది. కొన్ని వందల కోట్ల రూపాయలు దాని మీద బాగా అభివృద్ధి చెందాడు. 4 మండలాల్లో రైతులు ఎంతమంది ఉన్నారు, ఏ రైతుకి ఏం కావాలి, ఏం పంటలు పండుతున్నాయి, ఆ పంటలు పండించేటటువంటి రైతులకి కావలసినటువంటి ఏంటి, వాళ్ళ కష్టాలేంటి, అలాగే రైతు కూలీలకి కావాల్సిందేంటి, ఆ రైతు కూలీలకి మనం ఏం చేశాం, అట్లాగే బిల్డింగ్ కార్మికులకి మనం ఏం చేశాం, ఈ 5 సంవత్సరాల మట్టి తినటానికి తిండి లేక బిల్డింగ్ కార్మికులు ఏం చేస్తున్నారు, ఏమన్నా ఆలోచించారా? ఏమైనా ఒక్కటన్నా మీ దగ్గర ఉందా? సబ్జెక్ట్ ఉందా మీ దగ్గర? అసలు ముందు సబ్జెక్ట్ ఉందా? అసలు వ్యవసాయం అంటే ఏంటో తెలుసా? వెళ్ళి చదువుకుని లండన్లో ఉద్యోగం చేసేవాడు ఉద్యోగం చేసుకో, అంతేగాని ఇక్కడ రైతుల గురించి నువ్వు మాట్లాడాల్సింది, నువ్వు చేయాల్సింది ఏం మిగిలిపోయింది ఏమీ లేదు. కానీ మీరు కొత్త కొత్త వాళ్ళని, చుట్టాలని, పక్క వాళ్ళని అందరికీ తుండ్లేసేసి నువ్వు పార్టీలో చేర్చేసుకుంటున్నారు, వాళ్ళందరూ నీకు పని చేస్తారని చెప్పని అనుకుంటున్నారేమో. ఎవరో పనిచేసేది లేదు, నీవు గెలిచే విధానం లేదు. జనాలకి, ప్రజలందరికీ కూడా, కార్యకర్తల నుంచి ప్రజలకి, మనకి ఓటేసిన కాడ నుంచి మన ఓటు ఏపిస్తానికి పనిచేసిన కార్యకర్త దాకా కూడా ఎవరికి ఏం జరుగుతుంది, ఏం నష్టం జరుగుతుంది, ఎవరు ఆనందంగా ఉన్నారు, ఎవరు ఆనందంగా లేరో ప్రతి క్షణం చూసుకోగలిగిన వాడే నిజమైన నాయకుడు. అలాంటి నాయకుడి కోసమే దెందులూరు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు, మా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మాకు ఓట్లేస్తారు, మేము గెలుస్తాం, రేపొద్దున అధికారంలోకి వస్తామని చెప్పనని తెలియపరుచుకుంటూ నమస్కారం చేసి.